हाय हेलो अस्सलाम वालेकुम, आप देख रहे हैं ghousecrazyvlogs. Pareshan boys के गंगू भाई अपने साथ है। हाय गंगू भाई, कैसे?
ఆయన నాకు హిందీ రాదానా?
अच्छे? अरे మంచిగున్నా? अरे हिंदी नहीं आती कहते यार भाई को।
అంటే అర్థమవుతుంది భయ్, అర్థమవుతుంది కానీ నాకు మాట్లాడనీకి అంత రాదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అర్థమవుతుంది భయ్, అర్థమవుతుంది కానీ నాకు మాట్లాడనీకి అంత రాదు అట్లా అని చెప్పి.
रादु तो मतलब तेलुगु आते भाई को, हिंदी नहीं आती।
ఏ హిందీ అర్థమవుతుంది అని అంటే మళ్ళీ నీ అర్థం
अच्छा अच्छा अच्छा, అంటే అర్థం होता नहीं बोल सकते, नहीं बोल सकते।
అర్థమవుతా మగర్ నై బోల్ సక్తే.
ओके
హంప హంప ప్యాలియో అఫఫఫా.
ओके ओके। और गंगू भाई कैसे है क्या नहीं?
అన్న మంచిగా ఉన్నా. కట్టప్ప వాళ్ళు ఊరికి వచ్చినాము ఇంట్లోనే.
अच्छा
ఇక పెళ్ళి అవుతుంది అన్న, కట్టప్ప అయితే లేదు మా
కాదు ఇక ఖతం అయిపోయింది కహాని.
అలా తమ్ముంది అవుతుంది, అలా చిన్న తమ్ముంది, ఎంతమంది అవుతుంది కట్టప్ప అయితే లేదు. తమ్ముంది అవుతుంది, అలా చిన్న తమ్ముంది, ఎంతమంది అవుతుంది కట్టప్ప అయితే లేదు.
ఎట్లా ఉన్నాడు ఇమ్రాన్ అన్న? ఎట్లున్నాడు?
అందరు మంచిగానే ఉన్నారు అన్న. అన్న అన్న శ్రీశైలంలో ఉన్నాడు.
అంతా మంచిదేనా?
ఆ కాటేజ్ పని మీద కొంచెం
అవునా, వస్తారని అన్నారు, రాలేదు.
వస్తామని అనుకుండు, కాకపోతే ఆడ కొంచెం ఆ పనుల మీద అది కొంచెం అది ఉంది, దాని గురించి నాకు తెలియదు అన్న, ఇంకా చిన్నగా ఉన్నాడు.
అచ్చా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నాకు తెలియదు అన్న, ఇంకా చిన్నగా ఉన్నాడు. అది ఎట్లా అవుతాడో ఏంది తెలియదు ఇక.
అంతేనా? ఇర్ఫాన్ బాగున్నాడా?
ఏమో ఇర్ఫాన్ ఇక ఆయన గురించి చెప్పొద్దు ఇక, ఆ రియల్ టైగర్ లేక అనిపిస్తాడు.
మా అమ్మ
చూసారా సార్ ఈ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని.
ఇక ఆడ వీడియోలు చేస్తుంటాము అన్న. నేను అన్నని పర్మిషన్ అడిగి వచ్చిన నాకు అన్న ఒక రోజు వేసి వస్తాను అంటే అంత ఏమంటారు వీడియోలు చేస్తూనే ఉంటాము అన్న డైలీ.
అవునా?
ఇవాళనే ఖాళీ ఉన్నా అసలు,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అచ్చా
అందుకే ఇక్కడికి వచ్చినా. ఇప్పుడు వెళ్ళిపోతా కూడా రిటర్న్ అయిపోతా ఇప్పుడు ఇక.
అవునా? ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నావు?
ఇప్పుడు వెళ్ళిపోతా ఇక.
ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నేను నిన్న వచ్చినా, నిన్న నైట్ వచ్చిన.
అచ్చా
మేము జాబ్ ఏమైనా ఇస్తున్నా ఇంటర్వ్యూ క్వశ్చన్స్?
ఇచ్చేద్దాం ఏదైనా సరే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసినాం యూట్యూబ్, కానీ నువ్వు ఎప్పటి నుంచో ఉన్నావు కదా, ఎక్స్పీరియన్స్
ఏ అట్లా ఏం లేదన్నా, ఏ అట్లా ఏం లేదన్నా, అంతే కాదు.
తెలుసా?
మోసం మోసం చేసింది కట్టప్ప.
కట్టప్ప ఆడ కూడా మోసం, బాహుబలిలో ఈడ కూడా మోసమా? ఇప్పుడు మనం ఏడిపోతున్నాం అంటే సదాశివపేట పోతున్నాం.
ఎందుకన్నా ఏముందాడ?
సాస్పేటలో ఇప్పుడు మా షాప్ చూపెట్టాలి నీకు.
ఏం షాప్ అన్నా?
మనది ఫ్లెక్స్ ప్రింటింగ్ ఉంది.
ఎక్స్ ప్రింటింగ్
లోపలికా?
అన్నా మీ పేరేంది? లడ్డు పిల్ల.
లడ్డు పిల్ల.
అప్పటికే చూడానా. అరే అన్న మనం ఫస్ట్ ఒక బెల్ట్ షాప్ పోదాం అన్న,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పైన జారుతుంది అది బెల్ట్ మార్చిపోయింది.
అరే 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 బెల్ట్ షాప్ పోదామంటే మళ్ళీ వీళ్ళు ఈడికి పట్టుకొచ్చిరుగా మనకు,
నేను వెళ్ళిపోతా ఏ దావత్కైనా, మనకు అట్లేం లేదు అంతే.
అంతేనా?
కానీ గలీజ్ ఉంటుంది మన ఇజ్జత్ పోతుంది.
గలీజ్ ఏముంటుంది, పాయింట్ వచ్చిపోతే మొత్తం పరిశాన్ అవుతారు ఇక.
కథ
అంతే. కావాలంటే నా బెల్ట్ ఇస్తా పట్టు, నీకు టెన్షన్ ఏం లేదు.
నీ ఎడదారిపోతానా బెల్ట్?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
టెన్షన్ ఏం లేదు.
నీ ఎడదారిపోతానా బెల్ట్?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏ ఏడికి పోతున్నావు గంగు? ఏడికి?
మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓ
ఏ అన్నం పెడతారు సార్ టేబుల్ దగ్గర.
గంగు వస్తున్నాడని ఐస్ క్రీమ్ కూడా పెట్టారా మీరు? అరే రే రే రే
ఎందుకంటే అదే నాకు అర్థమవుతలే.
ఏయ్!
ఏం లేదన్నా
మామూలుగా హల్చల్ చేయలేదు గంగు.
ఏలే
అనుకోకుండా ఒక పెళ్లికి వచ్చినాము, కిరాక్ అంటే కిరాక్ రెస్పాన్స్. మొత్తం ఆడోళ్ళు మొత్తం ఇక్కడ కింద పడి దొర్లుతున్నారు ఇట్లా మొత్తం.
ఏ ఆటోలో లేరు ఇద్దరు పోతా.
మొత్తం ఇట్లా కింద పడి దొర్లుతున్నారు గంగును చూసి.
అరే బాయ్ రా బాయ్ బాయ్. చూడా ఇలా కూడా పెట్టాలా?
ఆ ఆగో వాళ్ళు కూడా వచ్చినాగో.
అరే బాయ్ ఎప్పుడా
Bye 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 right bye.
right
నీ బొందరా నీ బొంద.
ఎంటగా ఉన్నారు అన్న? నా ఎంటగా ఉంటే దిగుదాం, ఈడనే దిగి లస్సీ
అక్కడ
చలో గంగు ఏం
దా గంగు खाली तुम्हारे से पिक्चर लगा दे।
అరే
అందుకనే ఇంగ్లీష్ నేర్చుకోవాలి గంగు అని చెప్తాను నేను. ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు.
हिंदी में बात करो गंगू भाई।
हिंदी में बात करो।
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మాకు చైనా భాష రాదు, తెలుగులో చెప్పు.
आ रहा उधर से।
ఏది తాగొద్దంటే కాని పడా మేడం, బెల్ట్ జారుతుంది బయట, ఖరాబ్ అవుతుంది.
బెల్ట్ ముంగట్టున్నది, ముందైతే లస్సీ తాగు. వాడిపోయింది సార్. ఇంత తొందరగా
పెళ్ళికి పెళ్ళికి రా అని చెప్పి ఏం కథ పెట్టిండు నాకు అర్థమైతే లేదు.
దానికి భజన మీరు గొప్పోళ్ళు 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 ఏం గొప్ప?
రోజు
గంగుది మంచి ఐస్ క్యూబ్ కదా,
కరిగిపోతుంది మొత్తం. అంటే ఐస్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే, కరిగిపోకుండా కరగొద్దు.
పెట్టి పెట్టి అట్లా తయారయ్యిండు.
రాను రాను ఈడికి వస్తుంది, ఇట్లా కట్టి పెట్టుకోవాల్సి వస్తుంది.
పిల్లలు ఇవాళ అవసరమే లేదు.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల, ఔ మల్లా ఔ మల్లా గీసి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అద్దాలు పెట్టుకున్నా నీకు బయట.
అరే మీ అక్కకి ఇయ్యవా? మీ అక్కకి ఇయ్యవా?
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
అంతేనా? ఖాళీ నోడుతున్నా
నోరుతాను.
ఇందాకేమన్నది ఎవరో సాగుతారు పుల్ల రాస్తున్నారు. ఏ గంగు అందరితో కలుపుతారు, ఎవరైతే వాడుతారు కాదు. మాట్లాడే రెస్పెక్ట్ ఉంది, ఏం కాదు, ఇజ్జత్ ఇస్తాను.
గంగుబాయి
ఏమంటారు?
నసీబ్.
హిందీలో తింటున్నాను కదా, హిందీలో తిట్టినావా?
ఆ, నై? మొత్తం మొత్తం తిట్టినా హిందీ మే.
నువ్వు మొత్తం తిడితే
నాకు నాకు ఇద్దరా
ఏమన్నా అంటున్నావు అని అన్నీ వచ్చింది. ఏం రావాలి మళ్ళా? ఏమన్నా నిన్నావా?
అది వీడియోలో వచ్చింది.
చచ్చిపోతాడు, జల్ది చచ్చిపోతాడు. ఇప్పటికే ఏజ్ అయిపోయింది.
మొత్తం అయిపోయిందా?
ఇద్దరం ముసలోళ్ళు. మా తండ్రి తండ్రి డాడీ డాడీ ఉన్నాడు మళ్ళా.
తండ్రి వాయమ్ము. డాడీ డాడీ పిలవా?
మరి మమ్మీ మమ్మీ మమ్మీ. సంతోషం ఇప్పుడు మరి చెప్పించుకున్నాను చెప్పించుకున్నాను అయితే ఆమె ఖుషి కావాలి.
అయితే ఆమె ఖుషి కావాలంట.
నా చేతిలో నేనే.
ఆయన ఎంతో ఎంతో మందికి తినిపిస్తాడు డైలీ.
గంగు అందరికీ తినిపిస్తాడు కాబట్టి ఇప్పుడు నా చేతిలో నేనే.
అంటే తినిపించాలని అంటున్నావా? అందరూ నన్ను అట్లా అనుకుంటారు, నేను మంచిగా మంచిగా
ఇదేంటి చెప్పు చెప్పు
చెప్పమంటారా?
ఇగో ఇట్రా ఇట్రా ఒకసారి రా, నిజంగా రా. ఇగో ఇగో వీడియో పెట్టినప్పుడు అక్క అంటుండు వీడియో వీడియో పెట్టినప్పుడు అక్క అంటుండు.
తెలుసా?
ఏమన్నా ఆమె అడుగు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
అంటే నిజంగా అంటున్నా, నిజంగా చెప్పు, ఏమన్నా అన్నా? వాళ్ళు నమ్మరు, మీరు నమ్మరు. ఎట్లా నేను ఏం చేయాలి? ఏమన్నా
అని మాత్రం అసలు అనుకోకండి.
అంటే ఆమె అన్న బాగుందని అన్న.
అంటే ఏం బాగాలేదా?
అంటే ఈమె బాగాలేదా?
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఇద్దరు బాగున్నారు, అలా కూడా నచ్చలే కాదా?
నచ్చే నచ్చే.
कौन सा?
అంటే అద్దాలు పెట్టుకుంటున్నావా? అంటే అద్దాలకి ఎందుకు చూస్తున్నావు?
ఎట్లయినా కూడా
హలో హలో, కళ్ళద్దాలు పెట్టి ఎటు పోతున్నాయి నీ కళ్ళు?
స్కూల్లో కనిపిస్తుంది మొత్తం. అగో ఇగో ఎంత కకృతి చూడు అని చెప్తుంది ఇట్లా.
చూస్తున్నా నేను ఆ చెప్తే
మరి చెప్తుంది నీకు. ఏ అందుకే పాపం చూడలేకనే.
ఎవరు నన్ను అంటున్నావా?
నేను ఈయన పిలుస్తున్నావేమో, నువ్వు ఈడికి వస్తా అనుకుంటున్నావు ఏందా? నేను ఆలోచిస్తున్నా.
బటర్ స్కాచ్ అని చెప్పుకుంది, లిప్స్టిక్ ఫ్లేవర్ తింటుంది మొత్తం.
లిప్స్టిక్ ఫ్లేవర్ ఉంటే
అర్థం ఇది నేను వినలేకపోతున్నాను.
ఏ అది కాదా, అన్ని మీరే అనుకుంటే నేను చెప్పాలా? నేను చేయమంటున్నా.
సర్ప్రైజ్ చేసి ఏదో ఒకటి చేయగలరంట.
నేను చేస్తారా మనం?
గంగబాయ్ చెప్తే అందరు చేస్తారు. మీ అక్క ఏం చేస్తుంది?
ఏ ఒకరా అక్కని చేరి అమ్మని చేరి
కాదు, నువ్వేమో అక్క చేస్తున్నావు, ఏమేమో అమ్మ.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఆమెకేమో రెండు
ఆయన ఆయన మనుషులేమో అలాగున్నది మళ్ళా.
ఆయన మనుషులు ఇప్పుడు అదే ఎక్కడ కలుపుతుండు ఆయన, ఎక్కడికి వెళ్ళి ఎక్కడ అట్లా చేయకు, ఎక్కడ
అట్లా చేయకరా.
అట్లా చేయొద్దా?
ఫ్రెండ్స్
సెకండ్ చేయవా?
ఫ్రెండ్స్ కి సెకండ్ ఇయర్.
మీ అంకుల్ గికులు నాతో కాదు.
నీకు సెకండ్ ఇస్తాను, ఇంకా హగ్ ఇస్తానా?
అబ్బా వస్తే అమ్మ తల్లి నా ఇద్దరికి ఇలాంటి వంద మంది ఉన్నారు అక్కడ.
వంద మంది, మన వంద మంది కూడా సెకండ్.
ఊళ్ళో చంపేస్తున్నా. ఏ ఆమెకు అర్థమైతుంది,
అవుతుంది అవుతుంది.
మాట్లాడింది.
ఆడు ఆడు ఏమన్నాడు సార్? ఏమన్నాడు ఆడు?
సార్ ముంగడు
అవి నాకు యాభై వాళ్ళం.
అడుగు.
నీకు ఇప్పుడు సిగ్గుపడుతుందంటే అర్థమైందా?
సమజ్
పక్క కండలేనప్పుడు అన్ని సమజ్ ఆత.
Hey, who holds this sword? He'll fight the sword.
మళ్ళీ ఏమంటుంది తిడుతుందా?
నేనేమన్నా చెప్పినా నీకు అంటది. అచ్చా.
मेरे को तेलुगु समझ में आता बोल के मैं बोल नहीं बोल।
నాకు తెలుగు అర్థమవుతుందని నీకు చెప్పినా.
ఏ నాకు అర్థమవుతుంది. నువ్వేమి లడ్డు, నాకు అర్థమవుతుంది.
నువ్వు కూడా లడ్డు.
లడ్డు
లడ్డు బాబు.
లడ్డు బాబు, లడ్డు పాప, లడ్డు
లడ్డు బాబు, లడ్డు బాబు, లడ్డు బాబు, లడ్డు బాబు.
బట్ట కట్టప్ప.
అరే నీ వాళ్ళు నాకు సపోర్ట్ నవ్వుతున్నావు. అరే నువ్వు అన్ని
గౌస్ పాషా అన్న ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.
గంగ గంగ ఇచ్చాడు.
ఇక్కడ అన్న మంచి మంచి బ్లాగ్ తీస్తాడు, ఇంకా మంచి అందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తాడు.
గంగ పోయి మళ్ళీ వద్దాం కావాలంటే.
వెనకకి అర్థమైన అన్ని ఎక్కుడు ఇవన్నీ పట్టించుకోకరి అన్న. All the best.
Thank you thank you.
Thanks అన్న. వస్తా.